బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడింది. రాబోయే మూడు రోజుల్లో ఇది తీవ్ర వాయుగుండంగా మారే ప్రమాదం కూడా ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఆంధ్రప్రదేశ్ తీరానికి ఏడు వందల కిలోమీటర్ల దూరంలో ఈ అల్పపీడనం వాయుగుండంగా మారి ఉత్తరంగా ప్రయాణించి ఆంధ్ర ఒరిస్సా బోర్డర్లో తీరం దాటే అవకాశాలు ఉన్నాయి. రాబోయే రెండు మూడు రోజుల్లో దాని కదలికల మీద ఒక స్పష్టత వస్తుంది. ఈ అల్పపీడనం వాయుగుండంగా, తర్వాత తీవ్ర వాయుగుండంగా, తుఫానుగా మారే అవకాశాలు కూడా ఉన్నాయి. దీని ప్రభావంతో ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో, ముఖ్యంగా కోస్తాంధ్రలో మూడు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతాలు నమోదవుతూ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో గడిచిన ఇరవై నాలుగు గంటల్లో నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఈ అల్పపీడనం ప్రభావంతో ఇప్పటికే తీర ప్రాంతంలో నలభై ఐదు నుంచి గంటకి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో పెను గాలులు కూడా వీస్తున్నాయి. ఈ గాలులు వాయుగుండంగా మారిన తర్వాత మరింత పెరిగే ప్రమాదం ఉంది. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పి amaravati వాతావరణ కేంద్రం అధికారులు కూడా హెచ్చరించారు. రాబోయే రెండు రోజుల్లో ఈ అల్పపీడనం ఎటు కదలబోతా ఉంది, వాయుగుండంగా మారుతుందా, తీవ్ర వాయుగుండంగా మారుతుందా, తుఫానుగా మారుతుందా అనే వివరాలు స్పష్టత వస్తాయి. స్పష్టత వచ్చిన తర్వాత మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.